దళిత వర్గానికి చెందిన సీనియర్ ఐపీఎస్ అధికారి పివి సునీల్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి డీజీపీ కాకుండా అకారణంగా అన్యాయంగా ప్రభుత్వం సస్పెండ్ చేయడం దారుణమని న్యాయవాది గవాస్కర్ అన్నారు. ప్రభుత్వం సస్పెండ్ చేసిన విధానాన్ని వ్యతిరేకిస్తూ విజయవాడ సిటీ సివిల్ కోర్ట్స్ వద్ద న్యాయవాది గవాస్కర్ నేతృత్వంలో సీనియర్ న్యాయవాదులతో కలిసి నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. దళిత వర్గానికి చెందిన ఐపీఎస్, ఐపీ ఐఏఎస్ అధికారులపై ప్రభుత్వం ఇలాంటి చర్యలు చేపట్టడం దారుణమని విమర్శించారు. కూటమి ప్రభుత్వం మరొకసారి పునరాలోచన చేసి పివి సునీల్ కుమార్ను ఆంధ్రప్రదేశ్ డీజీపీగా నియమించాలని వారు డిమాండ్ చేశారు. బహుజన దళిత వర్గానికి చెందిన న్యాయవాదులు కోరుతున్నట్లు తెలియజేశారు. అదేవిధంగా పల్లె జాషువా, క్రాంతి రాణా టాటా, విశాల్ గున్నే, సీతారామాంజనేయులు గుంటూరు అడిషనల్ ఎస్పీగా పనిచేసిన పాలుపై కూటమి ప్రభుత్వం కక్షపూరితంగా వ్యవహరించడం దారుణమని విమర్శించారు. తప్పుడు కేసులు పెట్టి సస్పెండ్ చేయడం తీవ్రంగా ఖండిస్తున్నామని న్యాయవాది గవాస్కర్ పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాలను హోరెత్తించారు. తక్షణమే ప్రభుత్వం పునరాలోచన చేసి ఐపీఎస్, ఐఏఎస్ అధికారులపై చర్యలు చేపట్టడం ఆపాలని వారు డిమాండ్ చేశారు.
సీనియర్ ఐపీఎస్ అధికారి అయినటువంటి డీజీ సునీల్ కుమార్ గారిని ఈ ప్రభుత్వం అక్రమ కేసులు పెట్టడమే కాకుండా సస్పెండ్ చేయడాన్ని విజయవాడలో ఉన్నటువంటి బహుజన దళిత వర్గానికి సంబంధించిన న్యాయవాదులందరం కూడా తీవ్రంగా ఖండించడం జరుగుతుంది. అదేవిధంగా మన కృష్ణా జిల్లా చేసిన కృష్ణా జిల్లా ఎస్పీగా చేసినటువంటి జాషువా గారు కానీ, విజయవాడ కమిషనర్ గా చేసినటువంటి క్రాంతి రాణా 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 గారు కానీ, విశాల్ గున్ని గారు, పివి ఆంజనేయులు గారు, అదేవిధంగా గుంటూరులో అడిషనల్ ఎస్పీగా చేసినటువంటి పాల్ గారు, ఈ విధంగా చూస్తా ఉంటుంటే సీనియర్ ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద కూడా కుట్రపూరితంగా చర్యలు తీసుకుని సస్పెండ్ చేసే విధంగా మరి ఈ ప్రభుత్వం చేస్తుంది. అంటే ఇక్కడ చూస్తా ఉంటుంటే విశాల్ గున్ని గారు కానీ, లేకపోతే రాణా గారు కానీ ఒక యూత్ ఐకాన్, ఒక ఇన్స్పిరేషన్. ఈ విధంగా యువత ఈ విధంగా పోలీస్ ఆఫీసర్లు అవ్వాలి, అత్యున్నతంగా అత్యున్నతంగా ఐపీఎస్ అధికారులుగా తయారవ్వాలని చెప్పి వాళ్ళు ఒక ఇన్స్పిరేషన్ తీసుకుని రోల్ మోడల్ గా ఉన్నటువంటి ఒక ఐపీఎస్ అధికారుల్ని ఈ విధంగా తప్పుడు కేసులు పెట్టి ప్రభుత్వం సస్పెండ్ చేయడం అన్నది తీవ్రంగా ఖండిస్తున్నాం. అదేవిధంగా దళిత వర్గానికి చెందినటువంటి సునీల్ కుమార్ గారు మరి చిన్నప్పుడు చీని తిండక మరి ప్రభుత్వ పాఠశాలలో చదువుకుని ఆయన డీజీపీ స్థాయికి వచ్చేసరికి ఈ ప్రభుత్వానికి కన్ను కట్టింది. కుట్రపూరితంగా సస్పెండ్ చేసి అతను ఈ రాష్ట్రానికి డీజీపీ అవ్వకుండా చేస్తున్నటువంటి సంఘటన ఈ రోజు చూస్తున్నాం. అదేవిధంగా కృష్ణా జిల్లాకు సంబంధించినటువంటి జాషువా గారు, మా ముద్దుబిడ్డ, ఆయన ఒక దళిత సమాజానికి చెందినటువంటి ఐపీఎస్ అధికారి. అతను ఒక ఒకడైతే ప్రభుత్వం మారిన వెంటనే బుకే తీసుకుని ఇంటికెళ్ళి బెదిరిస్తే ఒక ఐపీఎస్ అధికారికి సంబంధించినటువంటి అధికారులు ఏం చేస్తున్నారు? ఎక్కడుంది ఇప్పుడు అధికారుల సంఘం? ఐపీఎస్ అధికారుల సంఘం, పోలీస్ అధికారుల సంఘం ఎక్కడుంది?
ఇంతమంది ఐపీఎస్ అధికారుల్ని సస్పెండ్ చేయడం దేశంలో ఏ రాష్ట్రంలో అయినా ఉందా, జరుగుతుందా? ఒకసారి ఆంధ్రప్రదేశ్ లో ఉన్నటువంటి ప్రజలు కానీ పోలీసులు కానీ ఒకసారి ఆ, ఒక- ఒకసారి వాళ్ళు ఆలోచించుకోవాల్సినటువంటి పరిస్థితి ఉంది. ఈ రోజు దేశంలో అత్యున్నత న్యాయస్థానానికి మన తెలుగువాడు ఎన్వి రమణ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా అవ్వగానే సంతోషపడ్డాం అందరం. అదేవిధంగా ఒక దళిత వర్గానికి సంబంధించినటువంటి సునీల్ కుమార్ గారు డీజీపీ అవడానికి ఆయన అర్హత లేదా? కాబట్టి ఈ కూటమి ప్రభుత్వం ఒకసారి ఆలోచించాలి. ఎవరి మీదైతే చర్యలు తీసుకున్నారో అవి నిలుపుదల చేయాలి, వెంటనే పోస్టింగ్ ఇవ్వాలి. మీరు సునీల్ కుమార్ గారి మీద నే- నే- మోపినటువంటి నింద ఏంటి? ఆయన తెలియకుండా అంట విదేశాలకు వెళ్ళారంట. వెళ్ళి మీ ఆస్తులు ఏమైనా కాజేసుకున్నారా? మీ ఆస్తులు ఏమైనా రాసుకున్నారా? మరి గత ప్రభుత్వంలో ఒక మంత్రి గారు అయితే మరి పన్ను చూపించుకోవడానికి స్విట్జర్లాండ్ వెళ్ళాడు కదా, ఆ లెక్కలన్నీ తీరా? కాబట్టి దళిత వర్గాల మీద జరుగుతున్నటువంటి దాడులను బెజవాడ బార్ అసోసియేషన్ లో ఉన్నటువంటి దళిత వర్గానికి సంబంధించిన న్యాయవాదులందరం కూడా మేము ఖండిస్తున్నాం. ఈ వెంటనే ఈ వీళ్ళ మీద తీసుకున్నటువంటి చర్యలు నిలుపుదల చేసి వెంటనే సునీల్ కుమార్ గారిని ఈ రాష్ట్రానికి డీజీపీగా నియమించాలని చెప్పి కోరుకుంటున్నాం.